Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswararao and the clinic name is NeoCare Homeopathy.
ఓం గజాననం భూతగణాతిసేవితం కపిత్థజంబో ఫలసారభక్షణం ఉమాసుతం శోకవినాశకారణం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. ప్రేక్షక మహాశయులకు నమస్కారం. మనకి 12 రాసుల్లోనూ కూడా ఈ క్రోధినామ సంవత్సరంలో గొప్ప మార్పు రాబోతోంది. ఆ మార్పు ఏ గ్రహం వల్ల రాబోతోంది, ఆ గ్రహం వల్ల జరిగేటువంటి మార్పులు మంచిగా మనకి ఏ విధమైనటువంటి ఫలితాలు ఇస్తున్నాయి, ఒకవేళ మనకి దోషాన్ని ఇస్తే కనుక ఎటువంటి దోషాలను ఇస్తున్నాయి, వాటికి పరిహారాలు ఏంటి అన్నిటినీ కూడా మనం స్పష్టంగా తెలుసుకుందాం. ముఖ్యంగా మేషరాశి కనుక చూసుకున్నట్లయితే మేషరాశిలో గురుడు మే 1వ తారీఖు తర్వాత గురుగ్రహం మే 1వ తారీఖు నుంచి మేషరాశి నుంచి వృషభ రాశికి ప్రవేశించబోతోంది. దీనివల్ల మేషరాశికి జరిగేటువంటి లాభం ఏంటి, మేషరాశి వారు ఏ విధమైనటువంటి పరిహారాలు లేదా ఏ విధమైనటువంటి శుభవార్తలు శుభయోగాలు కలగబోతున్నాయి తెలుసుకుందాం. మేషరాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా గురుడు అనేటువంటి గ్రహం మార్పు చెందడం వల్ల ముఖ్యంగా కుటుంబ లాభాలు కలగబోతూ ఉన్నాయి. కుటుంబంలో ఉన్నటువంటి కలతలు తీరి అనేక రకాలైనటువంటి ఇబ్బందులు తొలగబోతూ ఉన్నాయి. ఆర్థికపరమైనటువంటి కష్టాలతో పాటు ప్రధానంగా కుటుంబంలో అనేక కోర్టు వివాదాలు, ఆస్తి తగాదాలు లేదా భార్యాభర్తల మధ్యలో ఉండేటువంటి ఇబ్బందులు తొలగబోతూ ఉన్నాయి. అయితే జాగ్రత్తగా ఉండవలసినటువంటి విషయం ఏంటంటే, ఇంటి వాళ్ళందరూ కూడా కలిసి వచ్చినప్పటికీ కూడా మీరు నిజాయితీగా ఉండటం కాస్త మీకు మేలు చేస్తుంది. నిజాయితీతో పాటు మీరు ఒక నియమబద్ధమైన, అంటే క్రమశిక్షణ కలిగిన, ఒక డిసిప్లిన్ కలిగిన వాతావరణాన్ని మీరు అలవాటు చేసుకున్నట్లయితే మీకు ఈ గురుడు చెందినటువంటి మార్పు వల్ల అనేక లాభాలు కలగబోతూ ఉన్నాయి. ముఖ్యంగా అనుకున్న పని అనుకున్నదే తడువుగా పూర్తి చేస్తారు. అనేక రకాల ఖర్చుల్లో ఉన్నప్పటికీ కూడా మంచి మంచి శుభకార్యాలు చేస్తారు ఆ ఖర్చులతో. అంతేకాదు, తిరిగి మళ్ళీ మీరు ఒకవేళ మీకు ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు కలుగుతూ జేబు ఖాళీ అయిపోతున్నప్పటికీ కూడా మళ్ళీ తిరిగి సంపాదించుకునేటువంటి శక్తిని పుంజుకుంటారు. ఖచ్చితంగా ఆర్థికపరమైనటువంటి కష్టాలు తీరబోతూ ఉన్నాయి. కుటుంబ సమస్యలు, ఆర్థికపరమైనటువంటి సమస్యలు తీరడంతో పాటుగా ఉద్యోగ సమస్యలు తీరబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి నిరుద్యోగ సమస్య తీరి ఉద్యోగంలోకి చేరబోతూ ఉన్నారు. అంతేకాదు, విద్య విషయంలో ఎవరైనా విదేశాలు వెళ్ళాలని ఉన్నా, లేదంటే ఏదైనా ఒక యూనివర్సిటీకి మీరు అప్లై చేసుకుని తద్వారా సీట్ రావాలని కోరుకున్న మేషరాశి వారికి ఇది సరైనటువంటి సమయం. మే 1వ తారీఖు తర్వాత విద్యార్థిని విద్యార్థులకి, వ్యాపారస్తులకి, ఉద్యోగస్తులకి, ప్రధానంగా అన్ని రంగాల వాళ్ళకి కూడా మేలు జరగబోతోంది. ప్రధానంగా భార్యాభర్తల మధ్యలో వచ్చినటువంటి అగాధాలతో పాటు కుటుంబ సమస్యలన్నీ కూడా తీరబోతూ ఉన్నాయి. అయితే లక్ష్మీప్రదమైనటువంటి కొన్ని శ్లోకాలు చదువుకోవాలి ఖచ్చితంగా ప్రతిరోజు కూడా. లక్ష్మీప్రదమైనటువంటి శ్లోకాలు అంటే సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఎందుకంటే ఈ శ్లోకాన్ని చదువుకోవడం వల్ల మనం ఒక గ్రహాన్ని మర్చిపోకూడదు. 12వ స్థానంలో ఉన్నటువంటి రాహు, 12వ స్థానంలో ఉన్నటువంటి రాహు వల్ల కలిగేటువంటి ఇబ్బందులు వ్యయ ప్రయాసలు కోర్చి ఏ పని చేసినా కానీ వెనకడుగు వేసేటువంటి అవకాశాలు, దాంతోపాటు అవమానాలు, దాంతోపాటు ఒంటరిగా ఎదుర్కోవాల్సినటువంటి అవసరాలు ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి ఈ శ్లోకం చదువుకుంటూ గురుడు వల్ల కలిగేటువంటి లాభాల్ని, గురుడు వల్ల కలిగినటువంటి అద్భుతమైన యోగాల్ని పరిశీలన చేస్తూ వాటిని అనుభవిస్తూ వాటిని క్రమశిక్షణగా ఉంటూ మీరు అవలంబించినట్లయితే, ఎందుకంటే చిన్న ఉదాహరణ, లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా సూర్యోదయ సూర్యాస్తమయాల్లో ఇంటికి రావడానికి ప్రయత్నం చేస్తుంది. ప్రతి గుమ్మం దగ్గర నిలబడి వీరి ఇంటికి నేను రావడానికి సిద్ధంగా ఉన్నాను అన్నట్టుగా తలుపు కొడుతుంది. దాన్నే అదృష్ట లక్ష్మి అంటారు. ఆ సమయంలో కాకుండా వేరే సమయాల్లో మనం నిద్ర లేవడం, ఆలస్యంగా లేవటం, లేదా అనుకున్న పనులు వాయిదా వేసి నిర్లక్ష్యం వహించడం, లేదా ఇంట్లో వ్యవహారాలనే కావచ్చు బయట వాళ్ళనే కావచ్చు తక్కువ చేసి చూడటం, ఇలాంటివన్నీ కూడా మనకి కర్మ ద్వారా, అంటే ఇలాంటివన్నీ చేయడం ద్వారా కూడా మనకి నష్టాన్ని చవి చూస్తాం. టైం బాగుంది కదా అని ఏది పడితే అది చేస్తే మనకి టైం బ్యాడ్తో పాటు అసలైనటువంటివన్నీ కూడా పక్కకి వెళ్ళిపోతాయి. కాబట్టి మేషరాశి వాళ్ళు అన్ని రకాలుగా ఆచితూచి అడుగేస్తూ గురుబలాన్ని ఉపయోగించుకుంటూ రాహుకి సంబంధించినటువంటి రెమెడీస్ అంటే ఈ సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే లాంటి శ్లోకాల్ని, అమ్మవారికి సంబంధించినటువంటి శ్లోకాలను ఎక్కువగా పఠన చేస్తూ ఈ మేషరాశి వాళ్ళు గురుడు మార్పు వల్ల జరిగేటువంటి లాభాన్ని ప్రత్యేకంగా దానివల్ల కలిగినటువంటి అద్భుతమైనటువంటి యోగాల్ని అనుభవిస్తూ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ అన్ని రంగాల వాళ్ళకి, రాజకీయ రంగమే కాదు, వ్యాపార రంగమే కాదు, లేకపోతే వ్యవసాయ రంగమే కాదు, అన్ని రంగాల వాళ్ళకి కూడా అత్యద్భుతంగా ఉండబోతోంది. స్త్రీలకి ఈ మార్పు వల్ల జరిగేటువంటి ప్రధానమైనటువంటి లాభం ఏంటంటే వాళ్ళకి వస్తు వస్త్ర లాభంతో పాటుగా సరైనటువంటి భర్త లభించేటువంటి శుభకరమైన యోగాలు, శుభ లక్షణాలతో కూడినటువంటి శుభకార్యాలు పూర్తి కాబోతూ ఉన్నాయి. కాబట్టి వీటన్నిటినీ కూడా దృష్టిలో పెట్టుకుని ఎవరైతే గురు బలాన్ని కావాలి అని కోరుకుంటుంటారో వాళ్ళకి కావలసినటువంటి బలాన్ని అంతటినీ కూడా గురుడు మేషరాశికి ఇవ్వబోతున్నాడు. కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకుని ఈ విధంగా ప్రతిరోజు కూడా చెప్పిన రెమెడీ చేస్తూ ఎవరైతే ఆ భగవంతుని సేవలో ఉంటూ ఉంటారో, భక్తిపూర్వకంగా ఉంటారో వాళ్ళకి సర్వదా ఎప్పుడూ కూడా వాళ్ళకి భగవంతుడి దయ పూర్తిగా ఉంటుందని చెప్పచ్చు. మేషరాశి వారికి మరిన్ని సందేహాలు ఏమన్నా ఉంటే కనుక మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. శుభం భూయాత్. ఓం నమస్తే దేవదేవేశ, నమస్తే పరమేశ్వర, నమస్తే వృషభారూఢనకారాయ నమో నమః. ప్రేక్షక మహాశయులకు నమస్కారం. గురుడు నవగ్రహాల్లో బృహస్పతి యొక్క మార్పు 12 రాసులకి కూడా గొప్పగా మారబోతోంది. ఈ మార్పు గొప్ప ఫలితాల్ని ఎలా ఇవ్వబోతోంది? అసలు ఇది దోష కారణమా లేక ఏదైనా యోగ కారణమా? ఇవన్నీ కూడా తెలుసుకుంటూ మిథున రాశి వాళ్ళకి ఈ బృహస్పతి మార్పు చెందడం వల్ల కలిగేటువంటి లాభ నష్టాల గురించి చూసుకున్నట్లయితే మిథున రాశికి 12వ స్థానంలోకి గురుడు మే 1వ తారీఖు నుంచి ప్రవేశించబోతూ ఉన్నాడు. మే 1 తర్వాత ఈ సంవత్సరం అంతా కూడా వారికి అధిక మొత్తం మీద బరువు బాధ్యతలు పడబోతూ ఉన్నాయి. దాంతోపాటు దీర్ఘమైనటువంటి ఆలోచనలు, వీటన్నిటితో పాటు అనేక రకాలైనటువంటి కష్ట నష్టాలు కలగబోతూ ఉన్నాయి. కష్టాల గురించి మాట్లాడుకున్నట్లయితే అనారోగ్య సమస్యలు, బద్ధకము, విపరీతమైనటువంటి చికాకులు కలగబోతూ ఉన్నాయి. వీటన్నిటితో పాటు మిత్రులు శత్రువులుగా మారేటువంటి అవకాశం ఉంది. అలాగే భార్యాభర్తల మధ్యలో ఎడబాటు ఇంకొంచెం పెరగడానికి అవకాశం ఉంది. వీటన్నిటికీ తోడు మిథున రాశి వాళ్ళు ఏ పని చేసినా కానీ ఎవరు మెచ్చుకునేటువంటి అవకాశం ఉండదు. అంటే గుర్తింపు అనేటువంటిది చాలా తగ్గిపోతుంది. వీటన్నిటితో పాటు వీటన్నిటితో పాటు మిథున రాశికి ప్రధానంగా ఏ పని చేసినా కానీ అది సాగదీతగా ఉంటుంది తప్ప వెంటనే తెమలదు. వీటన్నిటితో పాటు నిరుద్యోగ సమస్య తోడవుతూ ఉంటుంది. ప్రధానంగా ఏదైనా మంచి కంపెనీలో పనిచేస్తూ ఉంటే డిమోషన్స్ అనేవి మిథున రాశి వాళ్ళకి చాలా తక్కువ. కానీ ఇప్పుడు ఆ డిమోషన్స్ను కూడా చూడబోతూ ఉన్నారు. ప్రమోషన్ ఎవరికైనా వచ్చేది ఉంటే కూడా సీనియారిటీని ప్రకారం వాళ్ళని పక్కన పెట్టి మరొకరికి ఇచ్చేటువంటి అర్హత లేని వాళ్ళకి మీ ఎదురుకుండానే ఇచ్చేటువంటి అవకాశాలు మెండుగా కనబడుతూ ఉన్నాయి. కంపెనీ మారాలా వద్దా అనేటువంటి మీమాంసతో పాటు నిరుద్యోగులకి ఏదైనా ఇబ్బందులు తలెత్తుతున్నాయి అంటే కనుక ప్రభుత్వంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులకి మెమోలు ఎక్కువగా ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఒక వారమో నెల సస్పెండ్ అయ్యేటువంటి అవకాశాలు కూడా బ్రహ్మాండంగా కనబడుతూ ఉన్నాయి. ముఖ్యంగా శుభకార్యాల కోసం, తీర్థయాత్రల కోసం ఖర్చులు ఎక్కువగా పెట్టేటువంటి అవకాశాలు ఉన్నాయి. అనారోగ్యం కోసం ఖర్చు పెట్టేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. భయము, ఆందోళనలు ఎక్కువగా ఉన్నాయి. అయితే ఏ రోజుకే ఆ రోజు మీరు ఖర్చు పెట్టేసిన దాన్ని కూడా తిరిగి తెచ్చుకోవటానికి చాలా కష్టపడాల్సినటువంటి అవసరం ఏర్పడుతూ ఉంటుంది. మీలో మీకు ఇబ్బందులు ఎక్కువ అవడంతో పాటు మిమ్మల్ని మీరు కరెక్ట్ చేసుకోవడానికి ప్రతిసారి కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు. ప్రతిరోజు కూడా చేసేటువంటి కార్యక్రమాల్లో కూడా మార్పులు చేర్పులు జరిగి ఈవేళ చేయాల్సిన పని రేపు, రేపు చేయాల్సిన పని ఎల్లుండి అలా వాయిదా పడుతూ మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేసేటువంటి అవకాశాలు కనబడుతూ ఉంటాయి. మోసం చేసేటువంటి వాళ్ళు చుట్టూరా ఉంటారు, జాగ్రత్తగా ఉండాలి. ఏ మాత్రం మీరు ఆలోచన చేయకుండా పనిచేసినా కానీ దానివల్ల నష్టమే కానీ లాభం ఉండదు. అలాగే కుటుంబ వ్యవస్థలో ఉన్నటువంటి చిన్న చిన్న కలహాలకి భయపడిపోయి ఏదో మీ మీద కలిగినటువంటి అవమానాల్ని వాటన్నిటినీ కూడా కలగలుపుకొని ఎక్కువగా ఆలోచించి డిప్రెషన్లోకి వెళ్ళటం మాత్రం చేయకండి. మీ ఆలోచనల్ని మీకు భగవంతుడి ఆశీర్వచనం ద్వారా కొన్ని ఇబ్బందులు తొలగబోతూ ఉన్నాయంటే మీ ఆలోచనల్ని పక్కన పెట్టి భగవంతుడి మీద మీ భక్తిని ప్రదర్శించినట్లయితే మీకు కొంత ఉపశమనం కూడా ఉంటుంది. నిరుద్యోగస్తులకి, ఉద్యోగస్తులకి, అలాగే వ్యాపారస్తులకి వీళ్ళందరికీ కూడా ఎలా ఉందో చెప్పుకుంటూ ఉన్నాం. కళాకారులకి, ముఖ్యంగా రాజకీయ నాయకులకి కూడా చాలా బాగుంది. అయితే మిథున రాశి అటువంటి వాళ్ళు మిథున రాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఏ రకంగా ప్రవర్తించినా కానీ ఆ ప్రవర్తన వల్ల కొంత ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. కోపం కానీ, ఆవేశం కానీ, ఆలోచన లేకుండా మాట్లాడడం కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. అందులోనూ వాక్కుకి కారకుడు గురుడు కాబట్టి చాలా జాగ్రత్తగా మాట్లాడుతూ ఉండాలి. అలాగే ప్రమోషన్స్ వచ్చినప్పటికీ కూడా ఆ సీట్లో కూర్చున్నప్పటికీ కూడా ఆదాయం ఏం పెరగదు. అలాగే అసంతృప్తి అనేటువంటిది ఉంటూ ఉంటుంది. మీలో ఉండేటువంటి భయాలు మీలో ఉండేటువంటి భయాలు పెరుగుతూ ఉంటాయి. అలాగే అనారోగ్య సమస్యల్ని తీర్చడానికి ఎక్కువ ఖర్చు పెట్టాల్సినటువంటి అవసరం ఏర్పడుతూ ఉంటుంది. శుభకార్యాలకు ఎక్కువగా ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏర్పడుతూ ఉంటుంది. తీర్థయాత్రలు చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటూ ఉంటాయి. కళాకారులు, క్రీడాకారులు అందరికీ కూడా యోగదాయకంగా ఉంది. కానీ విద్యార్థిని విద్యార్థులకి, ఈ యొక్క విదేశీ యానం చేసేటువంటి వాళ్ళకి, వీళ్ళకి మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. విద్య విషయంలో నిర్లక్ష్యం చేయకూడదు. ఎటువంటి పోటీ పరీక్షలోనైనా చాలా జాగ్రత్తగా నిర్ణయం తీసుకుంటూ ఉండాలి. ముందడుగు వేసేటప్పుడు ఎవరినైనా సంప్రదించి కొద్దిగా తగు జాగ్రత్తలు తీసుకుని దానికి తగినటువంటి పరిష్కార మార్గం చూసుకున్నట్లయితే మేలు జరుగుతుంది. మరింత సమాచారం కోసం మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. శుభం భూయాత్.